హలో ఫ్రెండ్స్, నేను మీ M C V travel blogger. చూడండి, మనం lankamalla forest మేము క్యాంపింగ్ అయితే వేసాం కదా, ఇది మనకి సెకండ్ వీడియో. మేము ఈ ఫారెస్ట్లో ఎలా ఫుడ్ అయితే ప్రిపేర్ చేసుకున్నామో ఈ వీడియోలో లాస్ట్ వరకు చూడండి, మీకే ఎలా చేసామో బాగా క్లియర్గా అయితే తెలుస్తుంది. మా ఫ్రెండ్ చూడండి కత్తులు అయితే తిప్పుతున్నాడు, ఏదైనా వస్తే నరికేస్తానని చెప్తున్నాడు. మాకైతే ఫుల్గా వాన అయితే పడుతుంది, ఆ వానలో అయితే క్యాంపింగ్ చేసాం. చాలా అంటే చాలా బాగుంది మాకు ఈ ప్లేస్ అయితే, బాగా సెట్ అయింది మేము వంట చేసుకోవడానికి. మేము ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. హలో ఫ్రెండ్స్, మనం ఫస్ట్ వీడియోలో చెప్పాను కదా వాటర్ ఫాల్ సౌండ్ ఎక్కడి నుంచి వచ్చింది అనేసి. అది మామూలుగా చెట్లు గాలికి ఊగడం వల్ల మనకి వాటర్ ఫాల్ లాగా అనిపించింది, దాని ద్వారా మనకి వాటర్ ఫాల్ అనిపించింది.
ఇది వాటర్ రా, కావాలంటే జూమ్ చేసి చూపిస్తా చూడు మొబైల్లో.
పైకి చూడు,
ఇంకా
బాగున్నాయి.
This is రేగిపల్లి చెట్టు అని. ఓకే,
ఒకటి కాదు,
రెండు మూడు తేళ్ళు ఉన్నాయి,
ఒకటే కదా ఉండేది,
దగ్గర ఒకటి
రెండు ఉన్నాయిరా.
రెండు తేళ్ళు అమ్మా కూర్చుని ఉంటే మనం కరిచిందో.
దగ్గర పెట్టాలి.
మాకు వెళ్ళి తెచ్చుకో.
అది అమ్మ తేళ్ళు ఉన్నాయి, ఏ రాళ్ళు ఎత్తాలనే భయం వేస్తుంది. ఏదైనా ఖర్చు
బతికి ఉన్నాయి.
బతికండి అయ్యాయి.
నువ్వేమన్నా చంపి దాని కింద పెట్టింటావా?
అదే కదా
ముందేమన్నా మొన్న వచ్చిన
ఎట్లా మళ్ళా ఇట్లా పెంచామా రాయి
ఒరే విషపూరితాన్ని పాపం అనకూడదు.
ఆడ కూర్చుంది.
పాపం రాది.
ఫ్రెండ్స్, ఇది చూడండి తేలు, తేలుని చంపుతున్నా, తేలుని చంపేద్దాం. మనకి కుడితే జరాలేంగా. అది
నేను ఒకటే అనుకున్నా శివ, ఇంకోటి నింది.
రెండున్నాయి
రెండు ఉన్నాయి అసలు లేదన్నా.
ఇప్పుడు రాయేసి దాని మీద
ఇప్పుడు వేసేసాయి. ఇంకా ఇంకా ఉన్నాయి, ఇంకా ఎన్ని ఉన్నాయో.
దాని ప్లేస్లో దాన్ని ఉంచాం మనం. కాశివా దాని
ఎర్రచందనం చెట్టు ఎప్పుడైనా చూసారా? ఇదే ఎర్రచందనం చెట్టు మనకి. చూడండి చెట్టు ఆకులు.
ఇప్పుడు ఫారెస్ట్ ఆఫీస్ మనకు స్ట్రైట్గానే ఉందా?
నీళ్ళు పడుతున్నాయి దాని మీద.
పడుతుంది.
ఏంది పిల్లి పిల్లి వాయిస్ వచ్చింది.
లేరా? కాదులే వస్తుంది.
మియావ్ అనింది ఇప్పుడు దాకా. నేను ఇన్నే మియావ్ అనింటే
రా రా రా
ఏందో పిల్లి ఉన్నట్టుంది లోపల ఆడ.
చపాతి కట్టి వదిలి అంతలో నువ్వు కట్ చేస్తావా?
నువ్వు కట్ చేసే మేము
ఇయ్యరా కత్తి, ఇయ్యరా కత్తి.
ఛార్జింగ్ అయిపోయింది దానికి అప్పుడే
ఇప్పుడు ఎట్లా స్విచ్ ఆఫ్ అయింది?
పోయింది.
పవర్ బ్యాంక్ తెచ్చింది.
ఎంత ఉంది అది?
వచ్చినాయి ఇరవై వచ్చింది.
ఇరవై ఉందా? ఉందిలే, ఇరవై వరకు చేయి. అప్పటి వరకు పవర్ బ్యాంక్ పెడదాంలే, దానికి అతికిచ్చి
నీది అది ఈడ పెడతావా?
నేను చేద్దాం. చేసేది ఒకటి వీడియో చూద్దాం. ఇప్పుడు ఇప్పుడు మనం ఇద్దరం చేసేది అవసరం లేదు, ఇంకా ఇది ఒకటి పెడదాం. ఇంకా
పెట్టు.
ఇది నెమ్మలు అడుచున్నాయి.
వాడు నెమలి అడుగుతుంది.
ఏమో అది
వచ్చిందిగా మీకు వాయిస్. నెమలీలు కూడా ఉన్నాయి ఇక్కడ, పులులు కూడా ఉంటాయి, పుయ్యి అంటాయి, ఎత్తుతారు, ముగ్గురిని ఎత్తుతారు.
ఈ వీడియో పెట్టు. అది స్టార్ట్ చేస్తే చపాతీ స్టార్ట్ చేద్దాం.
ఏది కట్ చేయాలరా?
చపాతీ చేసుకో,
ఓకే
చేసుకో, కొంచెం క్లీన్ చేసుకో.
వస్తాను వస్తాను సైడ్ ఒరే మటన్ వస్తాను.
కోస్తాయి, మటన్ కోస్తాయి. పోలీసు వాళ్ళు వస్తే మనకు కోస్తారు. ఇదైతే పక్కా. మరి
ఇది లేదులే, ఇది ఏదో బైక్, ఎవరో ఒక్కరే వస్తారు.
ఎవరు వస్తారో తెలియదు మనకు.
ఏం దిగుతున్నారు అది?
కొంచెము తెగుతుంది
అది లైట్గా
అంటే తెగలే తెగలేదా నేను అనేది
ఏంది చిన్నది తీసుకో. అట్ట అట్ట బాగా ఎక్కువైంది శివ. శివ కుమ్ముతుంది చెట్టు కింద.
ఫోటో తీసుకో, ఫోటో తీ.
ఏ పడది
ఏమవుతుంది? రెండు నాలుగు
నానిపోదాము.
తగ్గింది మళ్ళీ.
ఎక్కువ పడుతుంది.
వచ్చిందేంటి వచ్చేది వస్తుంది
హైలైట్ అయిందిలే, కానీ తొందరగా గజ్జేయను నువ్వు. అందరు తల ఓ పడిపోయింది.
కానీ రేమా నువ్వు ఇదే నేను వీడియో నేను తీస్తుంది ఏముంది,
అబ్బా సరే కానీ
మనం అది స్టాండ్ పెట్టేదే బెటర్ నాకు తెలిసి. స్టాండ్ పెట్టేది బెటర్.
ట్వంటీ పర్సెంట్ అంటే ఎంతసేపు వస్తుంది ఛార్జింగ్?
అయ్యో ఛార్జింగ్ పెడదాము, ఛార్జింగ్ పెట్టి మళ్ళీ తెద్దాము. ఓకేనా?
సరే అది
ఓకేనా?
అరే చూడరా, ఇంకా ఇంతకన్నా చిన్నగా తరగమంటావా? సరిపోద్దా?
కాకపోతే ఈ ఏం చేస్తాం, ఎట్లా కాల్చు స్టార్ట్ చేస్తాం
పైన స్టార్ట్ చేయనా
అంటుకుంది.
ఫ్రెండ్స్? ఇంటికాడ నుంచి అయితే చపాతీలు అయితే తెచ్చుకున్నాము.
మూడు తరగాల.
ఈ ఊరికి జస్ట్ పిండి పిసికి చపాతీలు లెక్క చేసినట్టు చూడండి. చిన్న నీళ్ళే
అయ్యి దానిపైన పోయి
పేచ మధ్యలో కాలుతుంది, సైడ్లో కాల్చు ఫస్ట్. చికెన్లో పేచాం.
లేదంటే కట్టెలు కట్టెలు కట్టి దానిపైన పెడదామా?
చికెన్
కట్టెలు కట్టి
ఎన్ని కట్టెలు ఎన్ని కట్టెలు కట్టి ఆఫ్ చేసిన. ఎన్ని కట్టెలు కట్టి
కట్టెలు కట్టెలు శివా, ఇప్పుడు చిన్న కట్టెలు ఉంటాయి, దానిపైన పెట్టి కాలుద్దాం.
అదంటారా చిన్న మంట పెట్టి కట్టెల మీద కలుద్దామా అంటున్నా మీద కలుద్దామా అంటున్నా.
అట అట కట్టెలు పెట్టి పెద్ద పెద్దది తీసుకో, కొంచెం పెద్దది. ఏమైనా ఏమైనా కట్టెలు పెట్టి కట్టెలు పెట్టేసి అట్లా కాల్చుకోవచ్చు, దీనిపైన పెట్టచ్చు.
అది జరగదు.
జరగ మళ్ళీ పెట్టుకో, ఏం ఊరికి పెట్టేదే కదా, మళ్ళీ తీసేది పైనుంచే కదా.
చిప్ప దీనిలో మట్టి అవుతుంది, మట్టి అవుతుంది దీనిలో.
ఏమైతుంది? మట్టి అన్నీ పూసుకొని తిందాం అంతే. ఇదో పచ్చిటి శివ, ఇదో ఈ పచ్చిటి పచ్చిటి పీకు, ఇదో ఈ ఇంట్లో చూడు తీగలు చూడు,
ఏదో కాల్సాం కట్టే
అట్నే పెట్టు, దే కట్టెలు పెట్టు అట్నే.
వద్దులే, మట్టి అవుతుంది బాగుంది.
మట్టి అవుతుందా? మట్టి అయితే ఏమీ లేదు, ఏమైతే
నువ్వు కొంచెం నేను కొంచెం కాల్చాం.
మంట ఎక్కువ పెట్టినావు, లైట్గా పెట్టు మంట, లేకుంటే మనకు మంట అయితే.
సరే కొంచెం కాల్చి అయిపోతుంది.
కాల్చినంత వరకు కాల్చి ఇచ్చావు, కాల్చిన తర్వాత
చిన్న
చిన్న సైడ్లో కాలుతుంది పడుతుంది.
అట్లా చెప్పు.
ఇది ఇది
అయిపోయింది అది.
కాళ్ళు మాత్రం మళ్ళీ మండిపోతుంది.
మళ్ళీ చికెన్లో పెద్దామా? చికెన్లో పెద్దాం దాన్ని.
కట్ చేసి పెద్దాం,
అదే కట్ చేసి
చికెన్లో కాగదు కదా, చికెన్ లేక కాగుతుంది, కాగదు చికెన్.
కట్ చేసి వేసేద్దాం. ఏది అది ఏంది కట్ చేసి వేయడమే,
అదే అదే.
చికెన్ అయినా పెద్దాం, కాకుండా కాదు.
ఒక్కసారి కాలుతుంది. అందుకనే ఈ కట్టెలు పెడితే మనకి రెండు పక్కలు కాలుతుంది. వెయ్యి నువ్వు వెయ్యి.
కాదు, అది కొంచెం చికెన్ అయినా పెద్దాం, కాకుండా కాదు.
ఒక్కసారి కాలుతుంది, అందుకనే ఈ కట్టెలు పెడితే మనకి.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
అలాగే తప్పకుండా కామెంట్ కూడా చేయండి. Okay, bye.